12వ తేదీన ఈరోజు మనము BADVEL మండలం అనంతరాజుపురం పంచాయతీ ప్రచారం అని ముందు రోజు 4 రోజుల నుంచి చెప్పినాము. సరే, ఎమ్మెల్యే మేడం కానీ ఎమ్మెల్సీ గారు బెంగళూరు పోతున్న మన మండల నాయకులు వెంకటేశ్వర అయిను రమ్మని చెప్పినాము. ఏదంటే మళ్ళీ వాయిదా పడకూడదని 4 రోజులు ప్రోగ్రాం వరుసగా ఉందని. ఇప్పుడు ఇంతకు ముందు తెలుగుదేశం ప్రభుత్వం 5 ఏళ్ళు ఈ పంచాయతీలో ఎంపీటీసీ కానీ సీఎం ఉండగా విజయమ్మ కానీ పరిపాలన చేసిన 5 సంవత్సరాలకు 3000 ఓట్లుంటే 5 లక్షల ఫండ్స్ కూడా ఇచ్చినది లేదు. ఈ జగనన్న వచ్చిన వాళ్ళ నుంచి మేము ఈ పంచాయతీకి 5 కోట్ల రూపాయలు అభివృద్ధి చేసి లక్ష్మీపాలెం కానీ అన్ని ఊర్లు సమానంగా ఈ ఊరికి ప్రతి ఒక్కటి రోడ్డు కానీ నీళ్లు కానీ వాటర్ ప్లాంట్ కానీ ఇప్పుడు మళ్ళా దేవాలయాలు ఒక 3 దేవాలయాలు వచ్చినాయి. జగనన్న తరఫున ప్రతి ఒక్కరు 99% మేము జగనన్నకే వేస్తామనే వాళ్ళు ఉండరు. కాబట్టి ఖచ్చితంగా డాక్టర్ సుధా మేడం మొన్న 91,000 చిల్లరతో గెలిచింది. ఈ ఆటు 100 లక్ష ఓట్లు దాటాలని అందరినీ కోరుకుంటూ జగనన్న మళ్ళా సీఎం 151 సీటు అవతల గెలిచాలని కూడా ప్రతి ఒక్కరి మదిలో ఉంది. వాళ్ళు చంద్రబాబు గెలిచలేక ఒక్కరిని కొట్టడానికి 11 మందిని జమ చేసుకొని వచ్చిండు. వాళ్ళందరూ కలిసి కూడా ఎట్లా పోయేళ్ళు అట్లా పోతారు. లాస్ట్కు ముందు అంతా ఉడుకు లేపుతారు కానీ లాస్ట్కు నిలబడి జగనన్నకు ఓటు కాడికి పోయినాక ఏ మహా తల్లి కూడా ఆడగూతులు 99% పక్కన ఎగిరనే నమ్మకంతో ఖచ్చితంగా 1,00,000 ఓట్లు పైన సుధా మేడము 3,70,000తో మనం గెలిచిండు ఎంపీ అవినాష్ రెడ్డి. ఇప్పుడు కూడా 4 లక్షలు దాటి ఆయన గెలుచుడని బతి ఊరుసుగా మన జిల్లా 10కి 10 గెలుచుదని నమస్కరించి మన హై స్కూల్లో అన్నం స్కూల్లో అన్నం చేసేది కూడా ఇల్లే. అమ్మా ఏ.
చూడ.